పేద_ల ప_క్షాన పోరాడిన యోధుడు భార_త_ర_త్న డా.బీఆర్ అంబేద్క_ర్ గారు మాజీ చీఫ్ విప్ బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ గారు బాలసముద్రంలోని బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా కార్యాలయంలో అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైన మాజీ చీఫ్ విప్ బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ గారు ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి, చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. డాక్టర్ అంబేద్కర్ భార_త_రత్న రాజ్యాంగ నిర్మాతగా అనేక సేవలు అందించారని కొనియాడారు. అంబేద్కర్ ఆశయ సాధనలో సాగుదామని పిలుపునిచ్చారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై జై భీమ్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జై భీమ్! జై భీమ్!
ఓకే, లో.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా అనేక ప్రాంతాలలో వారు పడ్డటువంటి కష్టాలు, భారత రాజ్యాంగాన్ని రచించే క్రమంలో అనేక అవమానాలు, అనేక ఇబ్బందులను అధిగమించి భారతదేశ ప్రజల కోసం, సమాన హక్కుల కోసం, ప్రత్యేకించి పేద బడుగు బలహీన వర్గాల హక్కుల కోసం భారత రాజ్యాంగాన్ని నిర్మించి మనకు అందజేసినటువంటి సందర్భం ఇది. అందుకే వారిని స్మరిస్తూ ఈరోజు భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి అనేక అంశాలపైన కూడా విస్తృత పరంగా మనం చర్చ జరపాలి. భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రెండు ప్రాథమిక హక్కులైనటువంటి విద్య, వైద్యం పైన దేశానికి ఇన్నేళ్ళు స్వతంత్రం వచ్చినా కూడా ఇన్నేళ్ళు పాలించినటువంటి